ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అక్కడ చిక్కుకున్న భారతీయులను స్వదేశానికి రప్పించేందుకు కేంద్ర ప్రభుత్వం Operation Sindhu చేపట్టింది. ఆపరేషన్ సింధులో భాగంగా అర్ధరాత్రి కొంతమంది స్వదేశానికి వచ్చారు. అందులో 10 మంది ఢిల్లీలోని ఏపీ భవన్కు రావడంతో ఏపీ ప్రభుత్వం వారికి అన్ని ఏర్పాట్లు చేసింది. దీనిపై మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు.
ఇరాన్ ఇజ్రాయెల్ నుంచి అర్ధరాత్రి ఒక స్పెషల్ ఫ్లైట్లో తెలుగు వాళ్ళని రప్పించింది భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధులో భాగంగా. ఇప్పుడు మనతో పాటు తెలుగు వాళ్ళు అంటే తెల్లవారుజామున ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అక్కడ ఉండేటటువంటి పరిస్థితులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను ఇరాన్ నుంచి వచ్చిన, ఇరాన్ మషద్ నుంచి వచ్చిన.
ఇరాన్ నుంచి. మీరు అక్కడ ఏం చేస్తారు?
నేను పిలిగ్రిమ్స్ పర్పస్ పోయినామండి.
ఎప్పుడు వెళ్ళారు మీరు అక్కడికి?
ఒక 12 డేస్ అయింది దీంట్లో, 12 డేస్ అయింది.
అచ్చా, 12 డేస్ అయింది. ఓకే, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందండి?
సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది.
ఓకే
అది లోపల లోపల ఎట్లుందో మనకు అర్థం కాలే, కానీ సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది అక్కడ.
ఓకే.
చాలా అంటే ఏం చేయలేము, అంత బ్యాన్ చేసి పెట్టి ఉన్నారు.
అంటే మీరు ఎప్పుడు కూడా వెళ్తుంటారా అక్కడికి?
నేను మామూలుగా వచ్చి దర్శనానికి పోతూ ఉంటాం మేడం. అక్కడ వచ్చి మహమ్మద్ ప్రవక్త యొక్క 8వ మనవడు మౌలా ఇమాం రజా, అక్కడనే ఆయన పెద్ద మనం 22 మెంబర్స్ పోయినారు.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే. అంటే మీతో పాటు ఎంతమంది వెళ్ళారు? అందరు వచ్చేసారా ఇప్పుడు?
అందరూ వచ్చేసినారు.
అందరు వచ్చేసారు.
అందరూ ఆ వేరియస్ స్టేట్స్ నుంచి ఉన్నారు, యూపీ, ఎంపీ అట్లా వాళ్ళంతా వెళ్ళిపోయినారు.
ఓకే.
మన ఆంధ్ర నుంచి మనము 6 మంది.
అచ్చా, అంటే మీకు ఇలా మళ్ళీ మీరు బ్యాక్ రావాలి అన్నటువంటి సమాచారం ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే మీకు ఎప్పుడు ఇచ్చారు సమ్ ఇన్ఫర్మేషన్?
మాకు వచ్చి ఒక 4 డేస్కు ముందు మాకు చెప్పారు, ఈ విధంగా మీరు రిటర్న్ పోవాలంటే వాళ్ళ తరపున మన ఎంబీఎస్ తరపున మాకు హోటల్ అరేంజ్ చేశారు, అంతా ప్రొవైడ్ చేసినారు వాళ్ళు.
ఓకే.
దాని తర్వాత అక్కడిని పెట్టి వాళ్ళు యాజ్ పర్ లిస్ట్ వైజ్గా మనకి చేశారు. నేను స్పెషల్ ఫ్లైట్ నుంచి రప్పించారు నేను. మరి దానివల్ల చాలా కూడా ఇప్పుడు ప్రజెంట్ మాకు మా ట్రైన్ టికెట్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి మేడం. చాలా కష్టపడినాం మేము. ఇప్పుడు జస్ట్ 10 మినిట్స్లో ట్రైన్ వెళ్ళిపోయింది మాది.
ఓకే. అయ్యో, అంటే ఇప్పుడు తెల్లవారుజామున ట్రైన్ మిస్ అయిపోయింది.
అవును, కాబట్టి
ఇక్కడ భవన్ లో అంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్ భవన్ అధికారులు ఏ విధంగా మీకు అరేంజ్మెంట్ చేశారు?
మాకు ఇక్కడ మాకు బాగా చేస్తాం మేడం. వాళ్ళు వచ్చారు, మాకు రిసీవ్ చేశారు.
ఓకే
దాని తర్వాత వాళ్ళు మాకు తీసుకువెళ్ళన్నారు, అక్కడ తీసుకున్నారు నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కి.
ఓకే
వాళ్ళు పోయేంతవరకు ఆ ట్రైన్ పోయింది. వాళ్ళు వాళ్ళు కూడా ఏం చేయలేరు.
ఓకే
బట్ ఇప్పుడు టికెట్ మాకు వెయిటింగ్ లిస్ట్ దొరికింది. మా 46, 47, 48, 49, 50, 51.
ఓకే
దయచేసి మాకు ఆ టికెట్ కన్ఫర్మ్ చేసిస్తే మేము చాలా కృతజ్ఞతలు అర్పిస్తుంటాము.
ఓకే. ఖచ్చితంగా, ఎందుకంటే భవన్కి సంబంధించినటువంటి అధికారులు కూడా చాలా ముందుగానే మీకు అరేంజ్మెంట్ చేశారు కాబట్టి I think is in. అంటే మేము మీకు ఫెసిలిటీస్ కూడా ఖచ్చితంగా ఇస్తారు.
మాకు చాలు మేడం, మాకు ఎంతవరకు ఇంతవరకు ఇచ్చింది మాకు ఎక్కువ.
ఓకే. అసలు ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితులు మీకు ఇన్నిసార్లు కూడా వెళ్ళాను ఎప్పుడైనా అయిందా?
మాకు ఇంతవరకు ఎన్నోసారి 33 టైమ్స్ పోయినాను మేడం నేను, ఎప్పుడు ఇలాంటి పరిస్థితి రాలేదు.
ఓకే ఓకే
ప్రజెంట్ ఈసారి మాకు ఆ విధంగా ఏర్పడింది.
ఓకే
మనము అనుకోని విధంగా జరిగింది అది.
అచ్చా,
అంటే కానీ అక్కడ సిచ్యువేషన్స్ అంటే ఇంటీరియర్ అటు ఉంటే మనం చెప్పలేము. బట్ మన ఇండియన్స్కి కాపాడి అందరూ వాళ్ళు రప్పించుకున్నారు.
రప్పించుకున్నారు.
అవును,
మీతో నమస్తే అమ్మా, తెలుగు వస్తుంది కదా?
తెలుగు
ఎప్పుడు మీరు ఎప్పుడు వెళ్ళారమ్మా అక్కడికి?
మాతో కూడా
అచ్చా, మీతో పాటు వచ్చారు.
మాతో కూడా వచ్చిన.
అచ్చా, భయమేసిందా అమ్మా అక్కడ ఇట్లా యుద్ధము అంటే యుద్ధ మేఘాలు ఉన్నప్పుడు భయమేసిందా అమ్మా?
ఏం భయం లేదు, మా మరిది
భయం అంత ఏం లేదు, భయం ఏముండదు మేడం.
ఉన్నారు.
తోడుతో వచ్చినా నేను. దానికి వచ్చేసి.
మీతో పాటు మొత్తం అందరు వచ్చేసారా? అందరు వచ్చేసిండ్రు. ఆప్ కహా సే?
విశాఖపట్నం సార్.
విశాఖపట్నం. ఉదరే రైతే ఆపు. తెలుగు వస్తుంది కదా?
వస్తా, ఒక్క నిమిషం.
ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ మీది ప్లేస్?
విశాఖపట్నం.
విశాఖపట్నం. అక్కడ నువ్వేం చేస్తుంటావు? అక్కడ నీ స్టడీనా ఏంటి? ఇంతకు ఏం చదువుతున్నావు అక్కడ?
స్టడీ. ఈ ఇయరే 10th complete అయింది అది.
ఇయర్ 10th. ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయా? కంప్లీట్ అయ్యాయా?
అయిపోయా.
మీకు అంటే మీ పేరెంట్స్ ఉండేది అక్కడే.
అక్కడే.
అందరు వచ్చేసారా పేరెంట్స్ అంతా? ఇక్కడికి వచ్చేసారా?
అండ్ డాడీ అక్కడే ఉన్నారు, మమ్మీ మాతో పాటు వచ్చారు.
అచ్చా, డాడీ అక్కడ ఏం చేస్తారు అక్కడ? డాడీ వర్క్ ఏం చేస్తారు?
కంపెనీ.
అచ్చా, అంటే నువ్వు పుట్టి పెరిగిందంతా అక్కడే?
కాదు, మేము పుట్టి పెరిగినంత ఈస్ట్ గోదావరి వైపు.
ఓకే, ఏది ప్లేస్ ఇది? అంటే ఏ ప్లేస్ అమ్మా మీది? ఇక్కడ ఏపీలో మనది ఊరేది?
అంటే ఏ ఊరు కావాలి మీకు?
Place, native place
native నగరం అనేది ఉంటుంది.
విజయనగరమా?
నార్మల్ నగరం.
నగరం అని ఉంటుంది. ఓకే ఓకే. అక్కడ ఏదైతే నువ్వు సిచ్యువేషన్ కానీ ఇలా వార్ సంబంధించిన సిచ్యువేషన్ కానీ ఇలా ఉన్నప్పుడు డాడీ అంటే ఇప్పుడు డాడీ అక్కడే ఉన్నారు అంటే ఎందుకు డాడీ మీతో పాటు రాలేదా?
లాస్ట్ ఇయర్ డాడీ వచ్చారు. ఈ ఇయర్ డాడీకి పని ఉంది అంటే అందుకు మనల్ని పంపించారు.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మరి ఇప్పుడు అమ్మ మీరు ట్రైన్ మిస్ అయిందా ఏంటి ఇంతకుముందు అన్నారు, మరి ఇప్పుడు ఎలా వెళ్తున్నారు నెక్స్ట్ ఎప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు ఈవినింగ్ ఇంకో ట్రైన్ తీసుకుంటున్నాము, అందులో వెళ్తాం.
అసలు ఇప్పుడు 10th మీకు ఎగ్జామ్స్ అక్కడ జరుగుతూ ఉన్నాయి అని అన్నారు, తర్వాత అయిపోయాయి అంటే ఏంటి మీ ఫ్రెండ్స్ కానీ మీ నైబర్స్ కానీ ఎలా ఉంది సిచ్యువేషన్ అక్కడ?
అయిపోయింది.
అంటే అక్కడ అంటే నీ ఫ్రెండ్స్ కూడా చాలా మంది స్టడీస్ నీతో పాటు చదివిన వాళ్ళు ఉంటారు కదా.
కాదు, ఇండియాలో చదువుకుని వెళ్ళాను నేను.
ఆప్కే పాస్ ఓకే ఇండియా అంటే जो आपने जो पढ़ाई किया
యా. हाँ, यही बोर्ड्स है ना CBSE वाले, यहाँ पढ़ने के बाद जब गए हम।
इधर से पढ़ाई किया आपने? अच्छा, जब गए कितने दिन हो गए उधर से?
हाँ, लाइक 20 डेज हुए हैं।
अच्छा, 20 डेज हुआ था।
हाँ,
अच्छा ओके, मतलब आपने सिर्फ पढ़ाई के लिए गई, नहीं तो ऐसे नॉर्मली
पिलग्रिमेज ट्रेडिशनल होता है ना, हाँ वही।
इन लोग के साथ। अच्छा सर, कितने लोग गई?
टोटल बोले तो 22 गए, दूसरे स्टेट से भी आए थे, यूपी और वगैरह।
ओके ओके
और अब थोड़े लोग है ना इराक से ही निकल गए थे, बाकी लोग 15-14 थे बस।
ओके। अच्छा, 15 और 14।
हाँ।
अच्छा, कौन से डेट में गई उधर? डेट कुछ आइडिया?
नहीं, आइडिया नहीं है।
अच्छा, जो सिचुएशन है अभी उधर का जो सिचुएशन है, मतलब आप लोग की अनाउंसमेंट किया, इन्फॉर्मेशन आया, कौन से डेट में आया? मतलब आप लोग रिटर्न बैक रिटर्न के लिए गवर्नमेंट कब अनाउंसमेंट किया?
ऐसे 4 दिन 3 दिन पहले आए थे।
अच्छा, 4 दिन 3 दिन पहले आए थे, అంటే बैक टू आपको इंडिया को वापस जाना है।
हाँ। हाँ। हाँ।
अच्छा ठीक है। और इसका अभी पहले आपने कभी गई ईरान का? इसी बार पहले?
हाँ, नहीं, हमारे बार यही पहले था।
अच्छा, पहली बार ईरान का जो सिचुएशन को देखा आपने।
हाँ। हाँ, इराक ईरान, हाँ।
अच्छा, ओके, thank you.
मतलब है ना, उतना भी बैटल फील्ड की तरह नहीं था वो, थोड़े सा।
Okay, अच्छा, मतलब गुड, इतना ही तो, इतना बैड तो नहीं है उधर, मतलब ठीक है नॉर्मली।
हाँ। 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 नॉर्मल।
ओके,
जहाँ जहाँ डैमेज हुए वही है।
कितना डैमेज हुआ कुछ आपने देखा आंखों से?
हाँ, देखा है।
अच्छा, कितना मतलब क्या क्या उधर का सीन?
मतलब है ना, बस वो ऑयल टैंक्स वगैरह होते हैं ना, वहीं पर फोड़ा गया था।
अच्छा,
वहीं से बहुत धुआं निकल रहा बस।
ओके ओके
वही। दूसरी सिविलाइजेशन सिटीज़ में उतना डैमेज नहीं हुआ है।
ओके, अच्छा ठीक है, ఓకే.
बस ख़त्म।
ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే పరిస్థితులు ఏదైతే ఉందో ఇరాన్ ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి పరిస్థితులు మాత్రం ఖచ్చితంగా మరి అంటే మేము పిలిగ్రిమ్ కొరకు అక్కడికి వెళ్ళడం జరిగింది. దానితోటి మళ్ళీ ఇక్కడ అధికారికంగా కూడా మాకు ఏదైతే భవన్లో కూడా ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తున్నారు, దానికి అనుగుణంగా మళ్ళీ ఏపీకి కూడా వెళ్తున్నాము. బట్ అక్కడ చాలా డ్యామేజ్ అయ్యింది, మా కళ్ళారా చూసాము. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి మాత్రం కొంత భయానక పరిస్థితులు ఉంది. చాలామంది వెళ్ళినటువంటి వాళ్ళను భారత్ అంటే ఇండియా ఏదైతే మనకు అరేంజ్ చేసినటువంటి ఫెసిలిటీస్ వల్లనే చాలామంది వాపస్ వస్తున్నారు అంటూ కూడా తెలియజేయడం జరిగింది. This is Kala, cameraman ధర్మాతో ఢిల్లీ.